శాస్త్ర తిరుపావై ఇరవై ఏడు ఇరవై ఎనిమిది పాశురములు పఠనం శాస్త్రి నిన్ను ఆశ్రయింపని వారిని కూడా వారి మనసులను మార్చి నీకు దాసులైనట్లు చేసి విజయాన్ని సంధించగల ధీమంతుడా ఓ గోవింద నిన్ను స్థుతించి నీ నుండి వర అనే వాద్యాన్ని పొంది లోకులచే సన్మానింపబడలేని మా కోరిక నీ అనుగ్రహానికి పాత్రులమైన మమ్ము లోకమంతా పొగడాలి మేము పొందు ఆ సన్మానము లోకులందరూ పొడునట్లుండాలి ఆనాటి మా రూపాలు ప్రకాశవంతముగా తేజోమయముగా విరాజిల్లుతూ ఉండాలి దానికై మాకు కొన్ని భూ భూషణాలు కావాలి ముంజేతులకు కంకణాలు కావాలి భుజాలకు అలంకరించుకున్నటకు భుజకీర్తులు కావాలి దండలకు తొడుగులను ఇంకా ఎన్నో ఆభూషణములను నీ అనుగ్రహించగా మేము ధరించాలి సన్మానముందాలి వీటన్నింటినీ ధరించి ఆపై మేలిమి చీరలను కట్టుకోవాలి అటుపై క్షీరాన్నము నే మోచేతి గుండా కారుచుండగా మేమంతా నీతో కలిసి చక్కగా ఆరగించాలి ఇది మా కోరిక అటులైన మా వ్రతము మంగళప్రదమైనట్లే కృష్ణ మేము ఆ అవివేక శిఖామణులము తెల్లవారగనే చల్ది త్రాగి పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలము తిరిగి చేరే వారము వివేకమే మాత్రము లేని వారము అజ్ఞానులము గొల్లపడుచులము నీవు మా గొల్ల కులములో జన్మించుటచే మాకు మహా భాగ్యము కలిగినది నీ తోడి సహవాసమే మాకు అదృష్టము ఈ బంధం ఎన్నటికి నీ తెగనిది త్రెంచలేనిది అందులకే మా గోపికాకులం ధన్యమైంది స్వామి పరిపూర్ణ కళ్యాణ గుణాలతో ప్రకాశించే నీవు గోవిందుడవు మాకు లోక మర్యాద ఏమాత్రమూ తెలియక నిన్ను చిన్న చిన్న పేర్లతో గోవింద కృష్ణ అని పిలిచాము స్వామి అందుకు కోపగించుకోకు జ్ఞానులు పొందవలసిన ఆ పదవాద్యమును ఈ కారణమున మాకు ఇవ్వనబోకుము నీతో మెలిగిన సకులమనే ఏడ్చి మాపై కృప చేయుము అని గోపికలందరూ స్వామికి శరణాగతిని చేశారు తమను అనుగ్రహించే వ్రతమును పూర్తి చేయగా ఆశీర్వదించమని తమ తప్పులను సైరించమని క్షమాయాచన చేశారు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదవ పాశురములు సమాప్త శాస్త్రా పఠనం తుమరాడ జగన్నాథ శాస్త్రి నిత్యాూషా నిగమ శిరసాన్నింగ్ కచ విరులత కముకొ మాల यस्या श्रुतिसुभगया सुप्रभाता धरित्री सैषा देवी सकलजननी सिञ्चताम् मामपाङ्गैः माता चेत्तुरसी पिता यदि तव श्रीविष्णुचित्तो महान् भ्राता चेद्यतिशेखर प्रियतमः श्रीरङ्गधामा यदि ज्ञातारस् या त्वदुःसरसन्येन संवर्धिता गोदा देवी कथम् त्वमन्य सुलभा साधारणा श्रीरसी कल्पादौ हरिणा स्वयं जनहितं दृष्ठा न सर्वात्मना प्रोक्तम् स्वस्य च कीर्तनं प्रपदनं स्वस्मैव सूनात् पणम् सर्वेषाम् प्रकटम् विधातुमनिशम् श्रीधन्विनव्ये पुरे जाताम् वैदिक विष्णुचित्ततनयाम् गोदाम् उदारां स्थुमः आकूतस्य परिष्क्रिया मनुपमामासेचनम् चक्षुसो आनन्दस्य परम् परामनुगुणा शिद तद्धो मध्य किोटि घटित सोचिष कस्तूदि का माल्यामोदन ये तात्म विभवा मुदारा सुमह